దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము. దేవా నీ స్పర్శతో నన్ను నడిపించుము. దేవా నీ స్పర్శతో, దేవా నీ స్పర్శతో.
పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. దివ్యవాణి వీక్షకులందరికీ కూడా క్రీస్తు జయంతి పండుగ యొక్క శుభాకాంక్షలు, ప్రభు యొక్క దీవెనలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ క్రీస్తు జయంతి పండుగ మనకు గొప్ప ఆనందాన్ని, ఊరటను, ఓదార్పును, శాంతిని, వెలుగును ప్రసాదిస్తూ ఉన్నది. మనం ఆదికాండం మొదటి అధ్యాయం 27వ వచనంలో చూస్తూ ఉన్నాం, ఏ విధంగా దేవుడు మానవుని తన రూపంలో సృష్టించాడు, వారిని స్త్రీ పురుషులుగా సృష్టించాడు అని చెప్పబడుతూ ఉంది. ఇది మనందరికీ కూడా గొప్ప గర్వకారణం. నీవు నేను దేవుని రూపంలో చేయబడిన వాళ్ళము అన్న ఈ సత్యం మనకు ఎంతో ఆనందాన్ని, గర్వాన్ని కలిగిస్తూ ఉంది అనటంలో సందేహము లేదు. ఈ విశాలమైనటువంటి సృష్టిలో, అపరూపమైనటువంటి అద్భుతమైనటువంటి సృష్టిలో ఎన్నెన్నో గొప్ప విశేషాలు ఉన్నాయి, అద్భుతమైనటువంటి కార్యాలు ఎన్నో ఉన్నాయి. కానీ వీటన్నిటిలో కూడా దేవుడు చేసిన సృష్టి అంతటిలో కూడా శ్రేష్టమైన వారు మనిషి. మనిషిని అతి శ్రేష్టమైనటువంటి స్థితిలో దేవుడు సృష్టించి ఉన్నాడు అన్న విషయాన్ని మనందరం కూడా గ్రహించాలి ప్రియమైన సహోదరి సహోదరులారా. ఇదే విషయాన్ని మనం కీర్తనలలో చూడొచ్చు. 8వ కీర్తనలో ఈ విధంగా చెప్పబడుతూ ఉంది. దేవుడు చేసిన సృష్టిని అంతటిని కూడా స్మరిస్తూ దేవుని స్తుతిస్తూ కీర్తనాకారుడు ఈ విధంగా చెబుతూ ఉన్నాడు. 8వ కీర్తన 4, 5 వచనములు మాత్రమే చదువుకుందాం. నీవు నరుని జ్ఞప్తికి తెచ్చుకొనుటకు అతడేపాటివాడు?
అల్ప మానవుని పరామర్శించుటకు అతడు ఎంతటి వాడు? అయినను నీవు నరుని దేవుని కంటేను కొంచెము తక్కువ వానిగా మాత్రమే చేసితివి. కీర్తి మహిమలను కిరీటముతో, కీర్తి మహిమలు అను కిరీటముతో అతడిని అలంకరించితివి అని చెప్పటం మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవుని సృష్టికి ఒక మకుటం లాంటి వాడు, ఒక కిరీటం మనిషి అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి దీని ద్వారా దేవుడు సృష్టి ఆదిలోనే ఆయన యొక్క సంకల్పం ప్రకారం మనిషిని అతి శ్రేష్టమైనటువంటి స్థితిలో తన రూపంలో తన ఆకారంలో చేసి దేవుడు ఎంతగానో సంతోషించాడు, ఎంతగానో ముచ్చటపడ్డాడు. తను తాను అద్దంలో చూసుకున్నట్టుగా మనిషిని ఆయన చూడగలిగాడు. కానీ అటు తర్వాత ఏమి జరిగింది? ఈ స్థితిని, దేవుని రూపాన్ని, దేవుడు ఇచ్చినటువంటి ఆ శ్రేష్టమైనటువంటి అంతస్తును మనిషి నిలుపుకున్నాడా లేదా అన్నదే ప్రశ్న. ఒకసారి ఒక గాడిద మరణించింది. అది చాలా సంవత్సరాలు ఈ భూమిపై జీవించి తన కర్తవ్యాన్ని చక్కగా నిర్వర్తించి మరణించింది. అది పరలోకంలో ప్రవేశించినప్పుడు మామూలుగా అందరూ వచ్చి దేవుని సన్నిధిలో సాష్టాంగ నమస్కారం చేసి దేవుని స్తుతించి వెళుతూ ఉంటే, ఈ యొక్క గాడిద వచ్చినప్పుడు దేవుడు లేచి నిల్చున్నాడట. నిల్చొని ఆ గాడిదను సాదరంగా ఆహ్వానించాడు, ఆలింగనం చేసుకున్నాడు. ఆ తర్వాత దేవుడు ఆ గాడిదతో ఇలా అన్నాడు, నిన్ను అందరూ గాడిద గాడిద అని పిలుస్తున్నప్పటికి కూడా నీవు నీ కర్తవ్యాన్ని చక్కగా నిర్వర్తించావు, ఎంతో కష్టపడ్డావు, ఎన్నో బరువులు మోసావు, ఎన్నో విధాలా నీ యజమానికి సహాయపడ్డావు, ఎంతో విశ్వసనీయంగా ఉన్నావు. నిన్ను నేను ఎంతగానో అభినందిస్తున్నాను, మెచ్చుకుంటున్నాను. కాబట్టి నీకు బహుమానంగా ఒక మనిషిలా జన్మించే అవకాశాన్ని నీకు ఇస్తున్నాను. నువ్వు తిరిగి భూమిపై ఒక మనిషిలా జన్మించి శ్రేష్టమైనటువంటి ఆ యొక్క మనిషిలా నీవు సంతోషించవచ్చు, ఆనందించవచ్చు అని చెప్తే ఆ గాడిద విషాదాన్ని కనపరిచింది. దేవుడు ఆశ్చర్యపోయి అడిగాడు, ఏంటి సృష్టిలోనే శ్రేష్టమైనటువంటి మానవ రూపాన్ని నీకు ఇస్తాను అంటే నువ్వెందుకు సంతోషించటం లేదు, బాధపడుతున్నావు అంటే ఆ గాడిద అన్నది, దేవా, నీవు మానవుని నీ రూపంలో శ్రేష్టమైన స్థితిలో చేశావు, కానీ మానవుడు ఆ స్థితికి తగినట్టుగా, నీ రూపానికి తగినట్టుగా జీవించటం లేదు, పతనమై ఉన్నాడు, అన్ని విలువలను కూడా కోల్పోయాడు. మరి తన యొక్క స్వార్థం కోసం, ధనం కోసం, ఆస్తి కోసం, అధికారం కోసం ఏమైనా చేయటానికి, విలువలను తాకట్టు పెట్టడానికి కూడా మనిషి సిద్ధంగా ఉన్నాడు, చాలా దిగజారిపోయి ఉన్నాడు. కాబట్టి అలాంటి మానవ జన్మ నాకు వద్దు అని చెప్పింది. అందుకు ఎన్నో ఉదాహరణలు కూడా ఇచ్చి దేవుని ముందు దానిని నిరూపించుకుంది కూడా. అప్పుడు దేవుడు, సరే నీ అభ్యర్థనను మన్నిస్తున్నాను అని చెప్పాడు. నన్ను ఏ జీవిలోనైనా తిరిగి జన్మించేలా చేయి, కావాలంటే తిరిగి గాడిదగైనా నేను వెళ్తాను, కానీ మనిషిగా నేను జన్మించను అని అది విన్నవించుకుంటే దేవుడు అప్పుడు ఆ గాడిదకు దేవత రూపాన్ని అందించి పరలోకంలో ఆహ్వానించాడు అని ఆ కథ చెబుతుంది. ఇది ఒక కథ మాత్రమే, కానీ ఇది వాస్తవానికి నేడు ఎంతగానో దగ్గరగా ఉంటూ ఉన్నది అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి ప్రియమైన సహోదరి సహోదరులారా. దీన్ని బట్టి మనం గ్రహించగలుగుతున్నది ఏమిటి అంటే, ఏ విధంగా మనిషి దేవుని రూపంలో చేయబడ్డాడు అంటే అది కేవలం ఏదో రంగు, ఆకారం, రూపురేఖలకు, భౌతికమైనటువంటి లక్షణాలకు సంబంధించినది కాదు. దేవుని యొక్క లక్షణాలు, స్వరూప స్వభావాలను కలిగి ఉండటం అన్నది మనము గ్రహించుకోవాలి ప్రియమైన సహోదరి సహోదరులారా. మరి ఆ దేవుని రూపంలో సృష్టింపబడిన వాళ్ళంగా జీవించటం అంటే అర్థం ఏంటి? అందుకే మానవుడు తన లక్షణాలన్నిటినీ కోల్పోవటంతో మనిషి అంటే ఏ విధంగా జీవించాలి, దేవుని రూపము కలిగి ఆయన స్వభావం లక్షణాలు కలిగి మనిషి ఎలా జీవించాలి అన్నదాన్ని మనకు తిరిగి తెలియపరచుటకు, నేర్పించుటకు, దానికి సాక్ష్యమివ్వుటకే ప్రభు దేవుడే ఈ లోకంలో మనిషిలా జన్మించాడు. మనిషి అంటే ఇదిగో ఇలా ఉండాలి, ఈ విధంగా జీవించాలి అని ప్రభు మనకు తెలియపరిచాడు. తన జీవితం ద్వారా, తన బోధనల ద్వారా, తన యొక్క ప్రాణత్యాగం ద్వారా, మరణంపై ఆయన సాధించినటువంటి విజయం ద్వారా మనిషి అంటే ఇదిగో ఇలా ఉండాలి అని మనకు తెలియజేశాడు. ఇదే ఆ ప్రభు యొక్క మనుష్యావతార పరమ రహస్యములో ఉన్నటువంటి సత్యం. ఆ సత్యాన్నే ఈనాడు క్రీస్తు జయంతిగా మనం కొనియాడుతూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభులో మనకు ఆవిష్కరించబడినటువంటి ఆ దేవుని యొక్క రూపము ఏంటి, దాని యొక్క స్వరూప స్వభావాలు, లక్షణాలు ఏమిటి అన్నవి మనం క్రీస్తు యొక్క జీవితంలో, ఆయన యొక్క బోధనలో మనం స్పష్టంగా చూడగలుగుతున్నాము. అవే ప్రేమ, సహనము, దయ, మంచితనం కలిగి ఉండటం, విశ్వాసనీయతను కలిగి ఉండటం, సాత్వికత, మృదు స్వభావం, శాంత గుణం, ఆత్మ నిగ్రహం, దయాళత్వం, కనికరము, క్షమాగుణం, నిస్వార్థం, త్యాగం, సత్యశీలత, అంకిత తత్వం. ఇవన్నీ దేవుని యొక్క రూపాలు. మనలో దేవుడు మరి సృష్టి ఆదిలో సహజంగా ఉంచినటువంటి స్వభావాలు, లక్షణాలు ఇవన్నీ కలిస్తేనే మనం దేవుని రూపంలో చేయబడిన వాళ్ళము అవుతాము అన్న విషయాన్ని మనం గ్రహించుకోవాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, వీటన్నిటిని కూడా మనం చూస్తే మొదటిగా ప్రేమను మనం చూడాలి. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో చెప్పబడిన విధంగా దేవుడు ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించి తన ఏకైక కుమారుణ్ణి మనకు ప్రసాదించెను. ఆయనను విశ్వసించు ప్రతివాడును నాశనం చెందక నిత్య జీవమును పొందుటకై అటుల చేసెను అని. క్రీస్తు జయంతి, దేవుని యొక్క మనుష్యావతారం అన్నది మొదటిగా ఆ దేవుని యొక్క ప్రేమను మన మధ్య నిలుపుతూ ఉన్నది. దేవుడు తన ప్రేమనంతా మనపై కుమ్మరించటమే ఈ క్రీస్తు జయంతి అన్న విషయాన్ని మనం గ్రహించుకోవాలి. ప్రేమ అన్నది దేవుని నుండే నిజమైనటువంటి ప్రేమ జనిస్తూ ఉంది. అలాంటి ప్రేమకు సాక్ష్యం క్రీస్తు ప్రభు. పునీత పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 13వ అధ్యాయంలో ప్రేమను గురించి చక్కగా మనకు వర్ణిస్తూ ఉన్నాడు.
ఆ ప్రేమ అన్న పదంలో మనం క్రీస్తు అన్న పేరును ఉంచితే ఆ ప్రేమ క్రీస్తే అయి ఉన్నాడు అని మనం తెలుసుకోవాలి. ఆ 13వ అధ్యాయం మొదటి కొరింథీయుల లేఖ 13వ అధ్యాయం 4వ వచనం నుండి ఈ విధంగా చెప్పబడి ఉంది. ప్రేమ సహనము కలది, దయ కలది, అసూయ కానీ డంబము కానీ గర్వము కానీ ప్రేమకు లేవు. అమర్యాద కానీ స్వార్థపరత్వము కానీ కోప స్వభావం కానీ ప్రేమకు ఉండవు. ప్రేమ దోషములను లెక్కింపదు. ప్రేమ కీడునందు ఆనందించదు, సత్యమునందే అది ఆనందించును. ప్రేమ సమస్తమును భరించును, సమస్తమును విశ్వసించును, సమస్తమును ఆశించును, సమస్తమును సహించును అని చెప్పి ఇటువంటి ప్రేమను, ఈ పరిపూర్ణమైనటువంటి స్వచ్ఛమైనటువంటి శ్రేష్టమైనటువంటి ప్రేమను మనం క్రీస్తు ప్రభులో చూడగలుగుతున్నాము. అలాంటి ప్రేమను దేవుడు మన మధ్య పంపటమే క్రీస్తు యొక్క జయంతి. ఆయన ప్రేమ మన మధ్య వెలసినది అని, ఆయన ప్రేమ మన మధ్య పూర్తిగా పరిపూర్ణంగా ఆవిష్కరించబడినది అని క్రీస్తు జయంతి మనకు తెలియపరుస్తూ ఉన్నది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, కాబట్టి మనం అలాంటి ప్రేమను కలిగి జీవించాలి. అదేవిధంగా మనం సహనం కలిగి ఉండాలి. క్రీస్తు ప్రభులో సహనాన్ని చూస్తున్నాం, దయను చూడగలుగుతున్నాం. మరియు ఆయన ఉన్నటువంటి క్షమాగుణము, తన శత్రువులను సైతము క్షమించమని చెప్పినటువంటి ప్రభు. అలా చెప్పటమే కాదు, ఆయన శిలువ మీద వేలాడుతూ ఉన్నప్పుడు తనను అన్యాయంగా మరణశిక్షకు గురి చేయటం, అందులోనూ అత్యంత అవమానకరమైన మరి బాధాకరమైనటువంటి శిలువ వేదనలకు గురి చేసిన వారిని చూసి వారిని క్షమించాడు ప్రభు. వీరు చేస్తున్నదేమో వీరికి తెలియదు, వీరిని క్షమించండి అని దేవుని ప్రార్థించి ఉన్నాడు. కాబట్టి ఇలాంటి గొప్ప క్షమాగుణము కలిగి ఉన్నాడు. ఆ ప్రభు చేసిన త్యాగం పునీత పౌలు ఫిలిప్పీలకు రాసిన లేఖ 2వ అధ్యాయంలో ఏ విధంగా దేవుడు క్రీస్తు ప్రభు తాను స్వతహాగా దేవుడే అయినప్పటికీ కూడా తన దైవత్వ అంతస్తునకు అంటిపెట్టుకోకుండా తను తాను రిక్తునిగా చేసుకుని మన మధ్య ఒకటిగా అన్నిటిలో సరిసమానుడుగా జీవించాడు. కానీ ఒక్క పాపములో తప్ప అని. కాబట్టి తద్వారా ఆయన మనిషి ఈ భూలోకంలో ఉన్నటువంటి స్థితిగతులలో కూడా ఏ విధంగా దేవుని రూపాన్ని కలిగి జీవించగలడు, పవిత్రతలో ఆయన జీవించగలడు అన్న సత్యాన్ని ప్రభువు నేర్పించాడు. ఆయన చేసిన త్యాగం, తన ప్రాణాలనే మనకు అర్పించి మనకు నూతన జీవాన్ని ప్రసాదించి ఉన్నాడు. అట్టి ప్రభువు ప్రసాదించినటువంటి ఆ జీవితంలో కూడా మనం ఉండాలి అంటే ఏ విధంగా మనం అనేకమైనటువంటి గుణాలను కలిగి ఉండాలి. ఆ గుణాలన్నింటినీ కూడా మనలను తిరిగి క్రీస్తు యందు దేవుని రూపంలో జీవించేటువంటి అవకాశాన్ని మనకు కలిగిస్తున్నాయి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అవి ఏమనగా మనం చూస్తే పునీత పౌలు కొలస్సీలకు రాసిన లేఖ 3వ అధ్యాయం 12వ వచనం నుండి 17వ వచనం వరకు ఆయన క్రీస్తునందు నూతన జీవమును పొందిన వారి జీవితం ఏ విధంగా ఉండాలి అని చెప్తాడు. అదే దయా, కనికరము, వినయము, సాత్వికత, ఓర్పు, క్షమాపణ, శాంతి, ఈ గుణాలన్నీ కలిగి ఉండాలని చెబుతూ వీనికంటే అధికముగా ప్రేమను అలవర్చుకొనుడు, అది అన్నిటినీ పరిపూర్ణమైన ఐక్యతతో ఉంచగలదు అని చెబుతూ ఉన్నాడు. అది అన్నిటినీ కూడా కప్పివేస్తుంది. కావున ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రీస్తు జయంతి అన్నది దేవుని యొక్క ప్రేమను, ఆయనకు మన పట్ల గలగ ఆ గొప్ప ప్రేమను మనం కొనియాడటమే అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా దానికి తగిన విధంగా మనం జీవించటానికి ప్రయాసపడాలి. మనం క్రీస్తు యొక్క రాకడను కొనియాడుతూ ఉన్నాము. మరి ప్రభు కూడా మన యొక్క రాకడ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు అన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఏ విధంగా లూకా సువార్త 15వ అధ్యాయంలో ఉన్నటువంటి తప్పిపోయిన కుమారుని యొక్క సామెతలో ఆ తండ్రి ఏ విధంగా తన యొక్క తప్పిపోయినటువంటి ఆ కుమారుని కోసం ఎదురు చూస్తూ ఉన్నాడో, తిరిగి తన వద్దకు వస్తాడని ఆయన రాక కోసం ఎదురు చూస్తున్నాడో, అదేవిధంగా దేవుడు కూడా నీ కోసం నా కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆయన యొక్క మార్గాన్ని వీడి ఆయన యొక్క రూపాన్ని మనం కోల్పోయి చీకటిలో మనం సంచరిస్తూ ఉంటే మనం తిరిగి తన వెలుగులోకి రావాలని, తన సత్యంలోకి రావాలని, తన గృహంలోకి రావాలని ఈ జీవితంలోనే మనం హృదయ పరివర్తన చెంది మారు మనసు తండ్రి గృహంలోకి చేరాలని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. ప్రేమైన సహోదరి సహోదరులారా, అలా రాని పక్షంలో కూడా ఆయన ప్రేమ ఎలాంటిదంటే, అదే మనం మత్తయి సువార్త మరి లూకా సువార్తలో కూడా చూస్తున్నటువంటి తప్పిపోయిన గొర్రె పిల్ల యొక్క సామెత. తనకున్న 100 గొర్రెలలో ఒక గొర్రె గనుక తప్పిపోతే మిగతా 99ని కూడా వదిలిపెట్టి ఆ ఒక్క గొర్రె కోసం వెతుకుతూ వెళుతూ ఉన్నాడు. వెదకి వెదకి ఆ గొర్రెను కనుగొని ఎంతో సంతోషిస్తాడు. దాన్ని తిట్టటం, కొట్టటం, దూషించటం కాకుండా తన భుజాలపై ఎత్తుకొని వస్తూ ఉన్నాడు. తన స్నేహితులతో కలిసి పండుగ చేస్తూ ఉన్నాడు. దేవుని ప్రేమ ఇంత గొప్పది. నీ కోసం, నా కోసం, మన రాకడ కోసం ఆయన ఎదురు చూస్తూ ఉన్నాం. మన యొక్క చీకటిని వీడి ఆయన యొక్క వెలుగులోకి రావాలని, అసత్యమును వీడి మనం సత్యంలోనికి రావాలని, ఆయన మార్గంలో మనం ప్రవేశించాలని కోరుతూ ఉన్నాడు. ఆయనకు ప్రతి ఒక్కరు కూడా ముఖ్యమే. 99 గొర్రెలు ఉన్నాయి కదా అని ఒక గొర్రెను ఆయన మర్చిపోలేదు, దాన్ని వెతుకుతూ వెళ్ళాడు. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా దేవుని దృష్టిలో ఎంతో విలువైన వాడు అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి నువ్వు అందరిలో నేను ఒక్కడిని అనుకోనవసరం లేదు. దేవుని దృష్టిలో నీవే ఆయన సర్వస్వం, ఆయన లోకం అన్నట్లుగా ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నువ్వే ఆయన లోకం అని ఆయన మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఏ విధంగా అయితే యెషయా గ్రంథం 9వ అధ్యాయం 2వ వచనంలో చెప్పబడిన విధంగా, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచిరి, గాఢాంధకారము కమ్మిన తావున వసించు ప్రజల మీద జ్యోతి ప్రకాశించెను. మన మధ్య ఈ గొప్ప జ్యోతి క్రీస్తు ప్రభు జన్మించి ఉన్నాడు. మనం పాపమనే అంధకారాన్ని విడిచి ఆ యొక్క వెలుగులోనికి ప్రవేశించాలి అన్నది ప్రభు యొక్క ఉద్దేశం. తద్వారా మనం తిరిగి ఆ ప్రభు యొక్క వెలుగులో ప్రవేశిస్తున్నాం, ఆయన యొక్క రూపాన్ని మనం కూడా సంతరించుకుంటూ ఉన్నాం అని గ్రహించుకోవాలి. ప్రేమైన సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభు నిజముగా దేవుడే అయి ఉన్నాడు. పూర్వవేదంలో నేను ఉన్నవాడను అని తన్ను తాను తెలియపరుచుకున్నటువంటి యాహ్వే ఈ నూతన వేదంలో ఇమ్మానుయేలు అనగా తాను అక్కడో ఇక్కడో ఎక్కడో ఉన్నవాడు కాదు, మనతో ఉన్నాడు, మన మధ్య ఉన్నాడు అన్న సత్యాన్ని ప్రకటించుటకే ఆయన మన మధ్య జన్మించాడు అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి ప్రేమైన సహోదరి సహోదరులారా. ఆ విధంగా ఆయన మనుష్యావతార రూపంలో ఉన్నప్పటికీ కూడా తాను దేవుడు అన్నది మనకు పరోక్షంగాను తెలియపరిచి ఉన్నాడు. ఎలా ఏ విధంగా అంటే, ఆయన నేనే వెలుగు, నేనే జీవం, నేనే సత్యం, నేనే మార్గం అని చెప్పగలిగాడంటే ఆ విధంగా ఎవరు చెప్పగలరు? దేవుడికి మాత్రమే అది సాధ్యము. అంతేకాకుండా మీరు భయపడవలదు, నేను మీతో ఉన్నాను, జీవితాంతం వరకు, నేను లోకాంతం వరకు కూడా నేను మీతో ఉన్నానని ప్రభువు చెప్పగలిగాడు అంటే అది ఒక దేవునికి సాధ్యమవుతుంది. ప్రేమైన సహోదరి సహోదరులారా, పూర్వవేదంలోనూ నేను నేనై ఉన్నాను, నేను ఉన్నవాడును అన్న ఆ యొక్క నామానికి మరి ఏమై ఉన్నాడు అన్నదానికి ప్రభు సమాధానమిచ్చాడు. ఆ నేను తాను వెలుగై ఉన్నానని, సత్యమై ఉన్నాను, జీవమై ఉన్నాను, మార్గమై ఉన్నాను, లోకాంతం వరకు కూడా ఉన్నవాడునని ఆయన మనకు తెలియజేశాడు. అందుకే ప్రభు మనకిస్తున్నటువంటి పిలుపు, మనకు చెబుతున్నటువంటి సత్యం ఏమిటంటే హృదయ పరివర్తన చెందుడు. మత్తయి సువార్త 4వ అధ్యాయం 17వ వచనం చెప్పబడిన విధంగా హృదయ పరివర్తనను చెందుడు, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది అని ఈనాడు మనందరికి కూడా ఆయన ఇస్తున్నటువంటి పిలుపు ఇదే. కావున ఆయన మన యొక్క హృదయ పరివర్తన కోసం, మారు మనసు చెందటం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. మనం మన పాత స్వభావాన్ని వీడి నూతన స్వభావంతో క్రీస్తు వెలుగులో ప్రవేశిద్దాం. దేవుడు మనకు ఉద్దేశించినటివి, సంకల్పించినటువంటి ఆ యొక్క రూపాన్ని, స్వరూపాన్ని, స్వభావాలను, లక్షణాలను కలిగి క్రీస్తు ఆదర్శంలో జీవించటానికి ప్రయత్నిద్దాం. అప్పుడే మన ఒక్కొక్కరికి కూడా అది నిజమైన క్రీస్తు జయంతి అవుతుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరోసారి మీ అందరికీ కూడా క్రీస్తు జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాబోయే నూతన సంవత్సరంలో కూడా ఆ ప్రభు యొక్క వెలుగు, ప్రేమ, సత్యం, జీవం మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మనసారా ప్రార్థిస్తున్నాను. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మేమందరినీ సదా దీవించి కాపాడుదురుగాక. ఆమేన్.